janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని ఉత్తమ ఉపాధ్యాయులు మరియు అధ్యాపకులకు అవార్డులను ప్రదానం చేశారు. సెప్టెంబర్ 5, 2025న జరిగిన గురు పూజోత్సవ వేడుకల్లో బోధన మరియు పరిశోధన రంగాల్లో కృషి చేసిన అధ్యాపకులకు రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అందజేశారు.
ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు బెస్ట్ టీచర్ అవార్డ్స్ విద్యారంగంలో అసాధారణ కృషి చేసిన ఉపాధ్యాయులను గుర్తించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి బోధనతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజిక కార్యకలాపాలలో విద్యార్థులను ప్రోత్సహించి వారిని అన్ని రకాల అభివృద్ధికి తోడ్పడిన ఉపాధ్యాయులను గుర్తించి వారి సేవలను సత్కరించడానికి ఇవ్వబడ్డాయి. nandyal జిల్లాకు చెందిన syedbabu విద్యారంగంలో 35 ఏళ్ళ నుండి తన అసాధారణ కృషి మరియు విద్యార్థులకు అందించిన నాణ్యమైన బోధనకు గుర్తింపుగా రాష్ట్ర ఉత్తమ టీచర్ అవార్డును రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యా IT శాఖ మంత్రి వర్యులు మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ nandyal జిల్లా కార్యదర్శి nmdferoz మరియు రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్ మనియర్ ఖలీల్ వారి స్వగృహానికి చేరుకొని వారు సాధించిన ఈ విజయాన్ని ప్రశంసిస్తూ ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియపరిచారు. nmdferoz మాట్లాడుతూ syedbabu గారు nandyal ప్రాంతానికి గర్వకారణం. వారి విద్యా సేవలు మరియు సామాజిక సేవలు మనందరికీ ఆదర్శప్రాయం అని అన్నారు. syedbabu విద్యారంగంలో చేస్తున్న కృషి యువతకు స్ఫూర్తిదాయకం. విద్యార్థుల భవిష్యత్తు కొరకు వారు చేస్తున్న కృషి మరియు నిబద్ధత రాష్ట్ర విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు దోహదపడుతుందని తెలిపారు. syedbabu గారిని అభినందిస్తూ విద్య ద్వారా సమాజాన్ని మార్చగల శక్తి ఉందని, syedbabu గారి బోధనా పద్ధతులు మరియు విద్యార్థుల పట్ల ఆయన చూపే చిత్తశుద్ధి అభినందనీయమని పేర్కొన్నారు. syedbabu మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా విద్యారంగంలో నిస్వార్థ సేవలు అందిస్తున్నానని, స్నేహితులు, కుటుంబ సభ్యుల ప్రోత్సాహం వల్లే ఈ సంవత్సరం అవార్డు అందుకున్నానని తెలిపారు. syedbabu గారి ఈ ఘనత రాష్ట్ర విద్యారంగంలో ఒక మైలురాయని, ఈ అవార్డు ఆయనకు మరింత ఉత్సాహాన్ని, ప్రేరణను అందిస్తుందని ఆశిస్తున్నాము.
अस्सलाम वालेकुम। <clears throat> आज syedbabu sir का तहे दिल से बहुत बहुत शुक्रिया अदा करता हूँ, क्योंकि अपना nandyal का नाम रोशन करे आप लोग और आपने बेस्ट टीचर अवार्ड आपने हासिल किया, वो भी हमारे चंद्रबाबू नायडू साहब और लोकेश बाबू सर के वास्ते। ऐसा मेरे को तहे दिल से शुक्रिया बोलता हूँ कि इसलिए मैं बाबू सर के घर पे आके आज हम लोगों ने मेरे को बहुत खुशी हुई, क्योंकि मैं आपसे नहीं बहुत पहले से जानता हूँ, इसलिए मैं फ्यूचर में भी आप इंशाअल्लाह और आगे तरक्की करें बोल के मैं आपको मुबारक sir.
Thank you sir.
అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర స్థాయి బెస్ట్ లెక్చరర్ అవార్డు మన nandyal వాసులు syedbabu సార్ గారికి రావడం మనకు అంతా సంతోషకరంగా ఉంది. గత 35 సంవత్సరాల నుంచి syedbabu గారు మన నేషనల్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసి గత 4 ఏండ్ల నుంచి ఆత్మకూరు పాండ్యంలో పనిచేస్తున్నారు. చాలా సిన్సియర్గా ఉత్తమంగా టీచింగ్ ఇచ్చే syedbabu సార్కు ఈ అవార్డు రావడం, రాష్ట్ర స్థాయిలో అవార్డు రావడం మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి చేతుల మీదుగా ఈ నెల 5వ తేదీ సార్ అవార్డు తీసుకున్నందుకు మన నాయకులు nmdferoz గారు సార్ను ఘనంగా సన్మానించారు. ఈరోజు సార్ సేవలు చెప్పలేనిటివి. సార్ ఆధ్వర్యంలో ఎంతోమంది nandyalకు డాక్టర్లు కూడా అందించిన ఘనత syedbabu సార్ గారిదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.